డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా గడిచిన 10 రోజుల నుండి నిరాహార దీక్ష చేస్తున్న దళిత మహిళ ఈరోజు తల్లిదండ్రులతో కలిసి విరమణ దీక్ష చేపట్టింది. వివరాల్లోకి వెళ్తే కాట్రేనికోన మండలం దొంతుకూరు పెద్ద చెరువుపేట గ్రామానికి చెందిన మహిళ ఉప్పిడి గ్రామానికి చెందిన సాపే నాగరాజు ప్రేమించుకొని పెళ్లి చేసుకుందాం అనుకునే సమయానికి ఆమె ప్రేమను విడదీసిన ఒక పత్రికా విలేకరి రాంబాల విష్ణుపై చర్యలు తీసుకోవాలని 10 రోజుల నుండి నిరాహార దీక్ష చేయడంతో ఎట్టకేలకు ఈరోజు అధికారులు చర్యలు తీసుకొని కేసు ఫైల్ చేయడంతో ఆమె దీక్ష విరమణ చేయించారు. తల్లిదండ్రులు అలాగే మా కూతురికి నాగరాజుతో పెళ్లి జరిపించాలని వేడుకున్నారు. ఇన్ని రోజులు దీక్షకు అండగా నిలిచిన ప్రతి ఒక్క దళిత ఉద్యమ నాయకులకు, ముఖ్యంగా గెల్లా రాజేందర్, అలాగే వడ్డీ శ్యామ్ ప్రసాద్, ఐతాబత్తుల బాబ్జీ, చెల్లూరి బాలకృష్ణకు కృతజ్ఞతలని తల్లిదండ్రులు తెలిపారు.
వద్ద నిరాహారదీక్ష చేస్తూ ఉన్నది. ఈ అమ్మాయిని కేసు కట్టిన తర్వాత పోలీసులు టెస్టులు చేసుకోమని చెప్పేసి ఈ అమ్మాయిని చెప్పడం జరిగింది. నేను కేసు కట్టమని పోలీసులు చెప్పలేదు. పోలీసులు నాకు వద్దన్నప్పుడు ఎందుకని కట్టారు? దీనికి కారణం ఏంటంటే రంబాల విష్ణు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేస్తేనే నేను టెస్టులు చేయించుకుంటానని చెప్పేసి ఈ అమ్మాయి నిరాహారదీక్ష దిగింది. ఈమె యొక్క ఆవేదనను, ఈమె యొక్క నిజాయితీని, ఈమె కుటుంబ పరిస్థితిని గమనించినటువంటి పోలీసు ఉన్నతాధికారులు ఈ అమ్మాయికి న్యాయం చేయడానికి ముందుకు వచ్చారు. ముందుకు వచ్చి ఈమె ఎవరి మీద అయితే ఆరోపణ చేస్తుందో అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నిన్న నమోదు చేయడం జరిగింది. ఇవాళ ఉదయం వచ్చి డిఎస్పీ గారు ఎంక్వైరీ చేసి ఈ అమ్మాయికి కొంత సగం 50% ఉపశమనం కలిగించారు. ఈ అమ్మాయి కూడా చాలా తృప్తి చెంది ఈ అమ్మాయి పోలీసులకి ఇచ్చిన మాట ప్రకారం ఎవరి మీద అయితే ఈ సమస్యకి ఎవరి కారకులో వారి మీద కేసు కట్టినా నేను టెస్టులు చేయించుకున్నానని చెప్పి చెప్పడం జరిగింది. నిన్న న్యాయం చేసినటువంటి సిఐ గారికి, ఎస్ఐ గారికి, అలాగే స్థానిక ఎంఆర్ఓ గారికి, విలేకరులందరికీ, అదేవిధంగా ఈ అమ్మాయి సమస్యకి ఎన్నో స్పందించి ఈ అమ్మాయికి అండగా నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయ.
అలాగే మరి సోదరి మొదటి నుంచి చేస్తున్నటువంటి పోరాటం పటిమలో మరి అందరూ మద్దతు పలికినటువంటి ఇటు అధికారులు కానివ్వండి, నిమ్న కులాలు కానివ్వండి, ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ కానివ్వండి, విద్యార్థి సంఘాలు కానివ్వండి, అలాగే పాత్రికేయ సంఘాలు కూడా మరి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.